పలాస పోలీస్ స్టేషన్ని చీకటిమయం చేసినటువంటి ఒక బ్లాక్ డే ఈరోజు. ఏంటి అన్యాయం నాకు అర్థం కాదు. ఏంటి దౌర్భాగ్యం అసలు. ఈ మాత్రం దానికి పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పైలు వేణు అన్నటువంటి మా కార్యకర్త, మా అనుచరుడు, అవర్ క్లోజ్ ఎయిడ్ ఈరోజు సాయంత్రం తీసుకొని వచ్చారు స్టేషన్కి. ఎందుకు తీసుకొచ్చారంటే నో ఆన్సర్, ఒక కంప్లైంట్ లేదు, ఒక నోటీస్ లేదు, అక్రమం. ఏమనంటే ఇంతేనండి, ఇంతేనండి అంటే ఎందుకు అంత తలబిరుసు ప్రవర్తన అసలు నాకు అర్థమవడం లేదు. నాకు నకిలీ మద్యం మీద, అదనపు వసూలు మీద నిన్న నిరసన కార్యక్రమం చేశాము, ర్యాలీ చేశాము, రాష్ట్ర వ్యాప్తంగా చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఏమి నకిలీ మద్యం ఈ ప్రభుత్వమే కదా పట్టుకుంది, ముఠాలను పట్టుకుంది, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులు కదా పట్టుకుంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఐడెంటిఫై చేశారు కదా. అనకాపల్లిలో, విజయవాడలో, చిత్తూరులో, మొన్న మొన్న మన జిల్లా సారవకోటలో ఐడెంటిఫై చేశారా లేదా? అదనపు వసూళ్లు, లిక్కర్ బాటిల్ పైన పది రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి, ఎవడబ్బు సొమ్మని? నిరసన చేస్తామని మేము పర్మిషన్ పెడితే యాక్ట్ థర్టీ అమల్లో ఉంది అంటారు. మీకు అఫీషియల్గా పర్మిషన్ పెట్టాము ఇన్ రైటింగ్, చలానా కట్టి పర్మిషన్ ఎవరు అన్నప్పుడు చలానా ఎందుకు తీసుకుంటారు? చలానా ఎందుకు తీసుకుంటారు పబ్లిక్ దగ్గర నుండి? మీరు రిప్రజెంటేషన్ తీసుకున్నారు పర్మిషన్కి సంబంధించి చలానా కట్టి, ఇన్ రైటింగ్ పర్మిషన్ ఇవ్వము అని మీరు ఇవ్వరు, ఇచ్చాము అని మీరు చెప్పరు. ఎలా తెలుస్తుంది మాకు? మేము మీకు చాలా స్పష్టంగా మీకు చెప్పాం, శ్రీనివాసరావు జంక్షన్లో మానవహారం చేస్తాం, అక్కడి నుంచి ర్యాలీ ద్వారా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ కార్యాలయం వరకు వెళ్తాం, అక్కడ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తాము. This is the మేము చేసినటువంటి కార్యక్రమం. మహిళలు ముందున్నారు, మహిళలు ముందున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చి మీరు రోప్ వేయడం ఏంటి?
అక్కడ అసలు అంత అక్కడ వేర్ is that అంత పెద్ద తోపులాట అయిపోయేంత ఇదేముంది వర్షంలో, అది కూడా programme. All of a sudden మీరు మహిళలకు రోపేయడం ఏంటి? అది కూడాను మేల్ పోలీసులు అందరూ కూడా మహిళలకి చాలా ఇబ్బంది పడ్డారు మహిళలు. ఇన్స్పైట్ ఆఫ్ that సరే, మన ఉద్దేశం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలా, ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటిది మా మోటో కాబట్టి మేము సర్దుకున్నాం. ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు మహిళల మీద కూడా ఎఫ్ఐఆర్ వేస్తున్నాడు ఈ సిఐ. ఇంత సిగ్గుమాలిన పని ఈ పలాస పోలీస్ స్టేషన్ చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? లేడీస్ మీద, మా ఆవిడ మీద కూడా ఎఫ్ఐఆర్ వేశారు నిన్న. ఇది ఈ సిఐ గారి పనితీరు. గత ఐదేళ్ళు కూడా ఇక్కడ మహిళే కదా ప్రతిపక్ష నాయకురాలు, చిటికి మాటికి రోడ్డు ఎక్కిపోయి నోటికి ఏదో వస్తుంది మాట్లాడేది కదా. ఎన్ని ఎఫ్ఐఆర్లు వేశారు అప్పుడు? ఇదేంటిది నిర్బంధం? ఇదేం రాజ్యాంగం ఇది? ఎటు వెళ్తున్నాం అసలు? నిన్ననే చెప్పా మీకు, మీరు మ్యాక్సిమం చేయగలిగితే మళ్ళీ మీరు ఒక ఎఫ్ఐఆర్ వేయగలరు, కేసు పెట్టగలరు, ఇంకా మీరు కావాలనుకుంటే రిమాండ్కి పంపించగలరు అని. Yes, we are prepared for that. మాకంటూ ఒక రోజు వస్తుంది, వెయిట్ చేస్తాం ఖచ్చితంగా ఆ రోజు కోసమని. ఇప్పుడేమో వేణు అన్న అబ్బాయినేమో అక్రమంగా తీసుకుని వచ్చారు. ఏమనంటే పోలీస్ కానిస్టేబుల్తో అనుచితంగా ప్రవర్తించారట. మా కుర్రోళ్ళు కానీ లేకపోతే తుక్కు తుక్కు అయిపోయింది నేను పోలీసులు అందరూ తోపులాట్ల కింద పడిపోయి. అంత ఫోర్స్గా నడుచుకొని వస్తూ ఉంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు రోపేస్తే తోపులాట జరుగుతున్నప్పుడు మా కార్యకర్తలు ఆపారు మీకు, లేకపోతే కింద పడిపోయింది నేను సిఐ నిన్న. ఆ మహిళా కానిస్టేబుల్ కూడా అందరు కూడా మీ పోలీసులకి మా కుర్రోళ్ళు రక్షణ కల్పించారు నిన్న. This is what exactly happened yesterday. మీరేమో తిరిగి ఎఫ్ఐఆర్లు వేస్తారా? తిరిగేమో మీరు వాళ్ళ మీద కేసు పెట్టి మీరు రోజంతా స్టేషన్లో పెట్టారు. అడిగితేనేమో తిరిగి అడిగినందుకు తిరిగి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు, షెల్టర్ ఏమో డిమాలిష్ చేశారు. ఏంటిది? ఉన్నాడు మా chartered accountant P V Satish Reddy, chartered accountant అయినా ఆయన మీద ఎఫ్ఐఆర్లు. వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని బూతులు తిట్టాడు ఒకడు. అడగడానికి వెళ్తేనేమో ఎఫ్ఐఆర్లు, తిట్టినోడికి ఏమో అడగరు మీరు.
నందన ఉత్సవాలు చేసుకుంటున్నారు. నందన ఉత్సవాలు చేసుకోరండి. ఇక్కడ బమ్మిడి దుర్యోధన అని నందన ఉత్సవాలు అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకోరండి. కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టారనుకోని ఎఫ్ఐఆర్. ఏం చోద్యం చోద్యం ఇది? మరి ఈటీవీలో రోజు ఈ అదేంటో జబర్దస్త్ అనుకోను, లేకపోతే దిక్మాల్ డి అనో వస్తుంది. డ్యాన్స్ ప్రోగ్రాంలే కదా, బట్టలు ఇప్పుకోనే కదా డ్యాన్స్ వేస్తున్నారు. దానిలో పెట్టారా ఈటీవీ మీద? పెట్టండి ఈటీవీ మీద కేసు. అంతకంటే అశ్లీలంగా గ్రామాల్లో డ్యాన్స్ ప్రోగ్రాంలు అవుతున్నాయా? బమ్మిడి దుర్యోధన మీద ఒక ఎఫ్ఐఆర్. మిన్ను అని ఉన్నాడు దళిత్ సోదరుడు, పాప ఆడెవడో కొట్టేస్తే వీళ్ళ మనిషికి పన్నుడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయినాడు. కొట్టినోడి మీద ఎఫ్ఐఆర్ లేదు, పన్నుడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిన మీద ఎఫ్ఐఆర్. ఏం రాజ్యాంగం అండి? ఏం పోలీస్ స్టేషను, ఏం ఎస్పీలు, ఎందుకండి అన్నీ? మీ జర్నలిస్ట్ సోదరుడు Netaji, he's Dalit by himself, ఆయన మీదే S C atro S C S T atrocity case. దళితుల మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు. చూసారా ఎంత విచిత్రమో? ఎక్కడన్నా వినారు దేశంలో? ఎక్కడన్నా సాధ్యమా? పలాసలో సాధ్యం. అంటారు మహేశ్వర్ రెడ్డి గారు రూల్. ఈ ఈ సిఐ తెలివితేటలు, ఎస్సీ వ్యక్తి మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు. ఇదే ఇక్కడ జరిగిన బాగోతం ఇది. ఇవేమి అబద్ధాలేం కాదు, ఇవన్నీ కూడాను ఎవడు మర్చిపోయినా సరే డాక్టర్ అప్పలరాజు మాత్రం మర్చిపోడు, మర్చిపోడు. జగన్ సార్, మా వేదన మీరు వినాలి. ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నాయో. కనీసం పన్నెండు అవుతుంది ఇప్పుడు టైము, కంప్లైంట్ లేదు, నోటీస్ లేదు, తీసుకొచ్చారు. ఏమంటే ఎంక్వైరీ చేస్తారు. దేనికి ఎంక్వైరీ? పోనీ ఎవడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో, ఎందుకు కంప్లైంట్ ఇచ్చారో అదైనా చెప్పాలి కదా. ఇంతవరకు నిజంగా చాలా గౌరవించాం పోలీసులకి, ఎస్పీ గారు కూడా చాలా గౌరవించాం. బట్ నాకెందుకో సరదాగా అనిపించింది, అసలు ఏంటి అసలు ఈయన పరిస్థితి ఏంటి అనుకుని చెప్పి సరదాగా ఎందుకనో నాకున్న రొటీన్ అలవాటు అది గూగుల్ చేయడం. గూగుల్ చేస్తే ఆయన ఆయన గారి తెలివితేటలు బయటపడ్డాయి. మీరందరూ కూడా రాష్ట్రం మొత్తం ఒకసారి గూగుల్ చేయండి, మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ అని మీరు గూగుల్ చేయండి, లేకపోతే యూట్యూబ్లో కొట్టి చూడండి.
అలాంటి వ్యక్తులు ఇక్కడ పోలీస్ బాసులుగా ఉంటే ఇంకేం న్యాయం ఉంటుంది?
సోదరులేమ్మా,
లేవం సార్, లేవము.
అక్కడ పెట్టుకోండి సార్, అక్కడ అక్కడ పెట్టుకోండి ప్లీజ్, పెట్టుకోండి, ప్రెస్ మీట్ పెట్టుకోండి.
మీరు సార్, మీరు మీరు చేసిన అన్యాయం మేము మీకు మీకు వ్యతిరేకంగానే ఇక్కడ కూర్చొని ఉన్నాము, మీకు వ్యతిరేకంగా కూర్చొని ఉన్నాము.
అక్కడ పెట్టుకోండి సార్ ప్లీజ్. లోపల ప్రెస్ మీట్ ఉంది సార్, అక్కడ పెట్టుకోండి ప్రెస్ మీట్. కాదమ్మా.
ఏ ఏం రూల్స్ అండి, ఏం రూల్స్ నాకు అర్థమవుదు.